Hello friends, ఇప్పుడు ప్రెసెంట్ వింటర్ సీజన్ రన్ అవుతుంది కదా. చక్కగా మనకి మార్కెట్లో రాతి ఉసిరికాయలు అనేది మనకి విరివిగా దొరుకుతున్నాయి. దానితో మనం టేస్టీ టేస్టీ murabbaని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు చూద్దాము. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. Let's welcome back to our channel Ismart Priya with mom. మనం amla murabba తయారు చేసుకోవడానికి ముందుగా కావాల్సినవి వచ్చి రాసి ఉసిరికాయలండి. ఇప్పుడు సీజనల్ ఫ్రూట్ కాబట్టి అన్ని మార్కెట్లో కూడా ఇవి బాగా దొరుకుతున్నాయి. ఇవి కాయలు వచ్చేసి దోరగా కొంచెం పచ్చిగా ఉన్న కాయలనైతే మీరు తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ amla murabba అనేది 6 months to అలాగే 1 year వరకు అయితే కనుక ఇది మనకి నిలువ ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఈ కన్సిస్టెన్సీలో కనుక తీసుకున్నట్టయితే కనుక ఈ amla murabba అనేది ఎక్కువ రోజు నిల్వ చేసుకోవడానికి మనకైతే ఉపయోగపడుతుంది అనమాట. నేనైతే అరకిలో వరకు మన ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. అట్లాగే షుగర్ అండి, షుగర్ వచ్చేసేసి మన అరకిలో కాయలకి మన అరకిలో కావాల్సి వస్తుంది అనమాట. కాబట్టి రెండు ఈక్వల్ డిస్టెన్స్లో అయితే తీసుకోవాలి. ఫస్ట్ మనం ఈ ఆమ్లా ఏదైతే ఉన్నాయో ఉసిరికాయలు వాటన్నిటిని శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టుకోవాలండి. మనము ఈ ఉసిరికాయలు ఏదైతే ఉన్నాయో వాటిని స్టీమ్ చేసుకోవడం ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి వాటర్ బౌల్ మనం కనుక ఓపెన్ చేస్తే గిన్నె వాటర్ అనేది ఈ విధంగా రావాలి. చక్కగా పొంగులు వచ్చిన తర్వాత మనం చిల్లుల గిన్నె ఒకటి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోవాలి. తీసుకొని మనం తీసుకున్న ఉసిరికాయలన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. డైరెక్ట్గా వాటర్లో అయితే కనుక మనం ఈ ఉసిరికాయలు అనేది ఉడికించకూడదు. ఈ విధంగా మన చిల్లులో ఉన్న ఒక గిన్నె తీసుకొని మనం ఉడికించుకోవాలి. దీని మీద మూత పెట్టేసి ఒక 10 to 15 minutes వరకు దీన్ని వదిలేద్దాము. వదిలేస్తే ఇవి చక్కగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. ఆఫ్టర్ 10 minutes తర్వాత మన ఉసిరికాయలు అనేవి ఉడికిపోయి ఉంటాయండి. ఇది ఉడికిందా లేదో తెలుసుకోవడం కోసం ఒక నైఫ్ని అయితే తీసుకోండి. తీసుకొని ఈ లోపలికి గుచ్చితే చక్కగా లోపలికి దిగిపోయి ఉంటుంది అనమాట. అంటే ఇవి ఉడికిపోయినట్టే. మనం ఈ వీటిని అయితే దించేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని దించి చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా స్టీమ్ అయిన ఉసిరికాయలు పూర్తిగా చల్లారే వరకు కూడా పక్కన పెట్టేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉసిరికాయలు అయితే కనుక పూర్తిగా చల్లారిపోయినాయి అనమాట. ఇంత కూల్ పొజిషన్కి వచ్చిన తర్వాత నెక్స్ట్ వీటిని మనం పాకంలో అయితే వేసుకోవాలి. పాకం ప్రాసెస్ అనేది మనం ఇప్పుడు చూద్దాం రండి. నేను అరకిలో ఉసిరికాయకి అరకిలో పంచదారని అయితే తీసుకున్నానండి. సేమ్ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో అయితే ఉండాలి. మీరు ఈ పంచదార ఒక బదులు మీరు బెల్లమైనా వాడుకోవచ్చు, లేదా పటిక బెల్లం అయితే తీసుకోవచ్చు, లేదా పావు కిలో పంచదార పావు కిలో బెల్లం కూడా వాడుకోవచ్చు. నేనైతే పంచదారని అయితే వాడుతున్నాను అనమాట. పంచదారతో మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం రండి.
పాకం ప్రిపేర్ చేసుకోవడానికి వెడల్పాటి బౌల్ని అయితే ఒకటి తీసుకోండి. దాంట్లో ఈ అరకిలో పంచదారని అయితే నేను వేసేస్తున్నాను. పాకం ప్రిపేర్ చేయడానికి నేనైతే వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్ అనేది ఎక్కువ వేయకూడదు, మన హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పొయ్యి ఎప్పుడు కూడా లో స్లిమ్లో ఉండాలి. లో సిమ్లో ఉండి దీన్ని మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు వాటర్ కూడా పోసుకున్న తర్వాత మనం స్టీమ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలను కూడా దీంట్లో వేసేసుకోవాలండి. దీంట్లో వేసేసుకొని చక్కగా నీట్గా మొత్తం అంతా కలుపుకోవాలి. చక్కగా ఈ విధంగా మన పంచదార మొత్తం కూడా ఉసిరికాయకి పట్టే విధంగా కలుపుకొని చక్కగా మూత పెట్టేసేసుకోవాలండి. మూత పెట్టేసుకొని ఒక 2 minutes 3 minutes తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ మొత్తం కూడా మన స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే ఈ పాకం అనేది అడుగంటకుండా అదేవిధంగా మన ఉసిరికాయలు అనేది ఆ పాకంలో ఉడకాలి కాబట్టి చక్కగా సిమ్లో పెట్టుకొని మనమైతే కుక్ చేసుకుందాము. మనము ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసినట్టయితే కనుక నిదానంగా పాకం అయితే కరగటం అయితే మనం అబ్జర్వ్ చేస్తామంటే అదేవిధంగా ఉసిరిలో ఉన్న వాటర్ కూడా రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా కరుగుతున్నప్పుడు మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, 4 డ్రాప్స్ వచ్చేసేసి నిమ్మరసం అయితే కనుక మనం దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడుకుతున్నట్టు పాకంలో మనం సాల్ట్, అలాగే ఇలాచీ పౌడరు, అలాగే 4 నిమ్మరసం గింజలు అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఈ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే దీన్ని మనం తిప్పుకుందాము. దీన్ని అయితే కనుక మనం తిప్పుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు ఉడికించుకున్నాం. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి దీన్ని అయితే ఓపెన్ చేసి తిప్పుకుందాము. ఇది చక్కగా మన ఉసిరి ముక్కలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా ఉడుకుతాయండి పాకంలో. మళ్ళీ ఒక 5 to 10 minutes తర్వాత మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. ప్రతి 5-10 నిమిషాలకు ఒకసారి మనం బౌల్ యొక్క మూత ఓపెన్ చేసి మనం తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే పాకం అనేది అడుగంటిపోతుంది తిప్పకపోతే. ప్రతి చూసుకుంటా ప్రతి 5-10 నిమిషాలకైతే కనుక మనం ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. ఈ పాకం అనేది ముదురు పాకం వచ్చే వరకు కూడా మనం ఇదే విధంగా ఈ ఉసిరి ముక్కలను అయితే దీంట్లో ఉడికించుకోవాలన్నమాట. మనం ఇలా పాకం పట్టుకొని చూస్తే మనకి గట్టి ముదురు పాకం అంటే తీగ అనేది పొడవుగా రావాలన్నమాట. అలా వచ్చే వరకు అయితే మనం ఈ ఉసిరికాయల్ని ఈ పాకంలో అయితే మనం ఉడికించుకోవాలి.
ఈ విధంగా కొంత టైం ఉడికించుకున్న తర్వాత మన పాకం అనేది ఈ విధంగా అయితే కన్వర్ట్ అవుతుందండి. కలర్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మనం ఉడికించుకున్న ఉసిరికాయల కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు పాకం రావడానికి అయితే మనకి ఇంక ఎక్కువసేపు పట్టదనమాట. మీరు కనుక పాకం యొక్క కన్సిస్టెన్సీని చూస్తే ఈ విధంగా మనకి నిలువుగా తీగ అనేది రావాలండి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా థిక్గా రావాలన్నమాట. ఇలా వస్తే కనుక మనకి amla murabba రెడీ అయిపోయినట్టేనండి. ఇలా వచ్చిన ఈ amla murabba ఏదైతే ఉన్నదో ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకొని మనం పక్కన పెట్టుకోవడమే.
ఇప్పుడు పొయ్యి నుంచి దించుకున్న ఈ murabbaని మనమైతే 7 to 8 hours అయితే పక్కన పెట్టేసుకోవాలండి. 8 అవర్స్ తర్వాత కనుక దీన్ని మనం చూస్తే పర్ఫెక్ట్ amla murabba అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఈ పాకాన్ని కనుక మీరు చూసినట్టయితే మన తేనె ఏ విధంగా అయితే థిక్గా ఉంటుందో ఆ విధంగా అయితే కనుక మనకి ఈ జ్యూస్ అనేది రెడీ అవుతుంది. మీరు ఉసిరికాయని కనుక పట్టుకొని చూస్తే చక్కగా పాకం అనేది బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా తయారైన ఈ murabbaని గాజు గ్లాసులో అయితే స్టోర్ చేసుకోండి, ఎక్కువ కాలం అయితే నిలువ ఉంటుందన్నమాట.
ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి ఈ amla murabbaని ఈ సీజన్లో మీరు కూడా ట్రై చేస్తారని భావిస్తున్నాను. ట్రై చేసి ఈ amla murabba ఎలా కుదిరిందనేది మాత్రం మన వీడియోలో కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. మన వీడియోని కనుక కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మరి ఒక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మిమ్మల్ని అయితే కలుస్తాను.